అందరికీ నమస్కారం. ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోకి లోతుగా వెళ్తున్నాం. అందులోనూ ఆ పదకొండవ నామమైన పరమాత్మ మీద దృష్టి పెట్టబోతున్నాం. దీనికి మన ఆధారం హైదరాబాద్లోని శ్రీ గాయత్రి జ్యోతిష విద్యాపీఠం వారు అందించిన సమాచారం. అయితే మన లక్ష్యం కేవలం అర్థం తెలుసుకోవడం కాదు. ఈ ఒక్క పదం మనల్ని, మన అస్తిత్వాన్ని చూసే దృష్టిని ఎలా మార్చగలదో అన్వేషించడమే.
అవును, ఈ పదం వినడానికి చాలా సామాన్యంగా అనిపించొచ్చు, కానీ దీని లోపల ఒక పెద్ద తాత్విక ప్రపంచమే ఉంది.
నిజమే.
పరమాత్మ అనేది కేవలం దేవుడికున్న అనేక పేరుల ఒకటి కాదు. అది ఒక స్థితి, ఒక అనుభవం. ఆధ్యాత్మిక మార్గంలో నడిచేవారికి అంతిమ గమ్యం అదే అన్నమాట.
ఓ
ఇది మన వ్యక్తిగత నేను అనే భావన యొక్క సరిహద్దులను ప్రశ్నించే ఒక భావన.
సరే, ఆ పదాన్నే పట్టుకుందాం. పరమాత్మ. దీన్ని విడదీస్తే పరమ, ఆత్మ అని వస్తుంది కదా?
అవును.
పరమ అంటే సర్వోన్నతమైనది, అత్యుత్తమమైనది. ఆత్మ అంటే మనందరికీ తెలిసిందే, జీవం, సారం లేదా చైతన్యం. మరి ఈ రెండింటినీ కలిపితే వచ్చే అర్థమేమిటి?
కరెక్ట్. మీరు చెప్పింది చాలా కరెక్ట్. పరమ అంటే దేనికంటే ఉన్నతమైనది లేదో అది. ఆత్మ అంటే అన్నింటికీ సారం. రెండూ కలిస్తే పరమాత్మ అంటే సర్వోన్నతమైన చైతన్యం లేదా అంతిమ సత్యం. మూలం దీన్ని చాలా అందంగా వివరిస్తుంది. పరమాత్మ అంటే అత్యంత సూక్ష్మమైనది.
సూక్ష్మమైనది అంటే?
అంటే మన కంటికి కనిపించనంత చిన్నది, కానీ అదే సమయంలో అనంతమైనది. అంటే ఈ విశ్వమంతటా వ్యాపించి ఉండేది.
ఓకే.
దానికి పుట్టుక, చావు, మార్పు ఇలాంటివేమీ లేవు. అది స్వేచ్ఛగా, కారణకార్య సంబంధాలకు అతీతంగా, ఎప్పుడూ స్వచ్ఛంగా, సంపూర్ణ చైతన్యంగా ఉంటుంది.
మీరు చైతన్యం అంటున్నారు, అలాగే నాశనం లేనిది అంటున్నారు. కాని మూలంలో ఒక ఆసక్తికరమైన విషయం చెప్పారు. ఈ పరమాత్మను అనుభూతి చెందాలంటే వ్యక్తిగత అస్తిత్వం, అంటే ఈ నేను అనే భావన పూర్తిగా కరిగిపోవాలి అన్నారు. ఇది వినడానికి చాలా లోతైనది.
అవును.
ఈ కోణం నుంచే వస్తున్నాయన్నమాట. అసలైన సత్యంలో ఆ నేను అనేదే ఉండదా?
మీరు చాలా కీలకమైన ప్రశ్న అడిగారు. నిజానికి వేదాంతం చెప్పేదే అదే. మనం నేను అని దేనినైతే అనుకుంటున్నామో అది మన శరీరం, మనస్సు, బుద్ధి, అహంకారాల సమాహారం. ఇవన్నీ మారుతూ ఉంటాయి. చిన్నప్పటి నేను వేరు, ఇప్పటి నేను వేరు కదా?
అవును, నిజమే.
కానీ వీటన్నిటి వెనుక మారనిది, శాశ్వతమైనదొకటుంది. అది ఆత్మ. ఆ ఆత్మ ఈ విశ్వమంతటికి ఆధారమైన పరమాత్మ కంటే భిన్నం కాదు.
ఓకే.
ఉప్పుకల్లును సముద్రంలో వేస్తే ఎలా కరిగిపోయి సముద్రంలో కలిసిపోతుందో, అలాగే నేను అనే పరిమితమైన భావన జ్ఞానమనే అనుభవంలో కరిగిపోయి పరమాత్మలో ఐక్యం కావడమే అంతిమ దశ.
ఆ.
అందుకే ఆ దశలో వ్యక్తిగత అస్తిత్వం ఉండదు.
మీరు చెప్పింది అర్థమైంది. పరమాత్మ అనేది అన్నిటికీ అతీతమైన ఒక మూలతత్వం. కాని ఇక్కడే నాకొక సందేహం వస్తోంది. మనం గుడికి వెళ్తే రకరకాల రూపాల్లో దేవుళ్లను చూస్తాం. శివుడు, విష్ణువు, అమ్మవారు. ఒక్కొక్క దేవుడికి ఒక్కో కథ, ఒక్కో గుణం ఉంటాయి. ఈ అనంతమైన రూపాలకు మీరు చెప్పిన ఆ ఏకైక రూపంలేని తత్వానికి మధ్య సంబంధమేమిటి? ఇది చాలామందిని గందరగోళానికి గురిచేస్తోంది. ఒకే దేవుడా లేక ఎంతోమందా?
ఇది చాలా సహజమైన సందేహం. ఇక్కడే సగుణ, నిర్గుణ ఆరాధన అనే భావనలు వస్తాయి. పరమాత్మ తన అసలు స్వరూపంలో నిర్గుణుడు, అంటే ఎలాంటి గుణాలు రూపాలు లేనివాడు.
ఓకే.
కాని తన సంపూర్ణ స్వతంత్ర సంకల్పం అంటే శక్తి ద్వారా అనంతమైన రూపాలను, గుణాలను ధరిస్తాడు. అదే సగుణ రూపం. దీన్ని అర్థం చేసుకోవడానికి మన మూలంలో ఒక అద్భుతమైన ఉపమానం ఉంది. పరమాత్మను ఆకాశంతో, ఆయన శక్తిని సృష్టితో పోల్చారు.
ఆకాశం, సృష్టి. ఆసక్తికరంగా ఉంది. వివరించండి.
చూడండి, ఈ ప్రపంచంలో మేఘాలు, పక్షులు, గ్రహాలు, నక్షత్రాలు ఇవన్నీ ఉండటానికి ఆధారం ఆకాశం.
అవును.
ఆకాశం లేకపోతే వీటికి ఉనికే లేదు. కాని ఆకాశం వీటన్నిట్లో దేనితోనూ అంటదు. మేఘాలు నల్లగా ఉంటే ఆకాశం నల్లగా మారదు. పిడుగులు పడితే ఆకాశానికి గాయం కాదు. అలాగే పరమాత్మ అనే తత్వం ఈ సృష్టి మొత్తానికి ఆధారంగా ఉంటుంది. కాని సృష్టిలోని మార్పులు, సుఖదుఖాలు, గుణాలు ఆయన అంటవు. మనం చూసే దేవతారూపాలన్నీ ఆ పరమాత్మ యొక్క శక్తి యొక్క వ్యక్తీకరణలే, ఆయన సగుణ రూపాలు. కాని వాటికి ఆధారమైన అసలు తత్వం నిర్గుణం, నిర్లిప్తం.
ఆకాశం ఉపమానం బాగుంది. కాని ఆకాశం నిర్లిప్తంగా ఉంటుంది. దానికి భావోద్వేగాలు ఉండవు. భగవంతుణ్ణి మనం కరుణామయుడు, భక్తవత్సలుడని పిలుస్తాం కదా. ఆయన సృష్టితో ఏ సంబంధం లేకుండా నిర్లిప్తంగా ఉంటే మరి ఈ కరుణ, ప్రేమ అనే గుణాలకు అర్థమేమిటి? ఈ రెండు విషయాలు పరస్పరం విరుద్ధంగా అనిపించడం లేదా?
అద్భుతమైన ప్రశ్న. ఇక్కడే మనం ఉపమానాన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి. ఆకాశం నిర్లిప్తంగా ఉన్నా అది జీవానికి అవకాశాన్నిస్తుంది. వర్షం కురవడానికి, సూర్యుడు ప్రకాశించడానికి, మనం శ్వాస తీసుకోవడానికి ఆకాశం అనే అవకాశం కావాలి. అలాగే పరమాత్మ తన నిర్గుణ స్వరూపంలో నిర్లిప్తంగా ఉన్నా ఆయన శక్తి అనే అంశం ద్వారా సృష్టిలో కరుణ, ప్రేమ, సృజనాత్మకత వంటి గుణాలను ప్రదర్శిస్తాడు. ఆ శక్తి పరమాత్మ నుండి వేరు కాదు, నిప్పు దాని వేడిమి వేరు కానట్లు.
ఓ, అలాగా.
కాబట్టి ఆయన ఒకే సమయంలో గుణాలకు అతీతంగానూ గుణాలతో కూడినవాడిగానూ ఉండగలడు. భక్తుడు ప్రార్థించినప్పుడు స్పందించేది ఆయన సగుణరూపం, ఆయన శక్తి.
కాని ఆ శక్తికి మూలం నిర్గుణ పరమాత్మ. అందుకే ఆయనను సగుణ నిర్గుణాలకు కూడా మూలమైన పరమతత్వమంటారు.
అంటే మనం ఆరాధించే రూపాలు ఆ అనంతమైన తత్వాన్ని చేరుకోవడానికి ఒక మార్గంలాంటివన్మాట.
ఖచ్చితంగా.
ఇది చాలా క్లిష్టమైన భావన. మన ప్రాచీన గ్రంథాలు, శాస్త్రాలు ఈ భావనను వివరించడానికి ప్రయత్నించాయా? ఉపనిషత్తులలో గాని పురాణాలలో గాని దీని గురించి ఏమైనా చెప్పారా?
ఓహో, ఎన్నో విధాలుగా చెప్పాయి. ఇది మన తత్వశాస్త్రానికి గుండెలాంటిది. ఉదాహరణకు ప్రశ్నోపనిషత్లో ఒక అద్భుతమైన మాట ఉంది. పరమాత్మను ప్రజ్ఞ అంటారు. అంటే స్వచ్ఛమైన చైతన్యం. కాని అది మన ఇంద్రియాలకు అందనిది.
అందనిదే అంటే?
అంటే మనం దేనినైతే చూడగలమో, వినగలమో, ఆలోచించగలమో అది పరమాత్మ కాదు. వీటన్నిటినీ సాధ్యం చేస్తున్న చైతన్యం ఏదైతే ఉందో అదే పరమాత్మ. ఇది ఒక రకంగా ఒక కెమెరా లెన్స్ లాంటిది.
Camera lens.
అవును, లెన్స్ ప్రపంచాన్నంతా చూపిస్తుంది, కాని తనను తాను చూసుకోలేదు.
ఆ
మన మనసు, బుద్ధి ఆ లెన్స్ లాంటివి. వాటి ద్వారా ప్రపంచాన్ని చూస్తాం. కాని వాటికి ఆధారమైన ఆత్మను అవే చూడలేవు.
కెమెరా లెన్స్ ఉపమానం చాలా బావుంది. మరి వేదాలలో?
వేదాలు ఆయనను ప్రాథమిక మూలమైన పురుషుడు అని సూచిస్తాయి. ఇక్కడ పురుషుడు అంటే కేవలం మగవాడు అని కాదు.
పురంలో నివసించేవాడు అని కదా?
సరిగ్గా అదే. ఈ విశ్వమనే పురంలో నిండి ఉన్న చైతన్యమే పురుషుడు. పురుష సూక్తం మొత్తం ఈ భావననే వివరిస్తుంది. ఆ కాస్మిక్ బీయింగ్ నుండే సమస్త సృష్టి వచ్చిందని చెబుతుంది. ఇక భగవద్గీతలో అయితే శ్రీకృష్ణుడే స్వయంగా దీని గురించి చాలా స్పష్టంగా చెబుతాడు.
అవును, భగవద్గీత గురించి మూలంలో ప్రస్తావించారు. అజ్ఞానులు నా అసలు స్వరూపాన్ని తెలుసుకోలేక నేనొక రూపాన్ని ధరించానని అనుకుంటారు అని కృష్ణుడంటాడు కదా?
కరెక్ట్. దాని సందర్భం ఇంకా ఆసక్తికరంగా ఉంటుంది. అర్జునుడికి కృష్ణుడు ఒక స్నేహితుడు, బంధువు, రథసారథి. అంటే ఒక భౌతిక రూపంలో కనిపిస్తున్నాడు. అప్పుడు కృష్ణుడంటాడు, అర్జునా, నా యొక్క సాటిలేని, నాశనంలేని పరమస్వభావాన్ని తెలుసుకోలేక అజ్ఞానులు నేను కేవలం ఈ పరిమిత రూపాన్ని స్వీకరించానని నమ్ముతారు అని.
అంటే నా అసలైన అనంతమైన తత్వాన్ని చూడలేక కేవలం ఈ భౌతిక రూపాన్నే చూసి భ్రమపడతారు అని ఆయన ఉద్దేశం.
అవును, అదే.
అంటే సాక్షాత్తు తనతో ఉన్న అర్జునుడికే ఆ భౌతిక రూపాన్ని దాటి చూడటం కష్టమైందన్మాట. ఇక మనలాంటి సామాన్యులకిది ఇంకా కష్టం. సరే, ఇప్పటివరకు మనం పరమాత్మ అనే సాధారణ భావన గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు దీన్ని విష్ణు సహస్రనామానికి ముడిపెడదాం. ప్రత్యేకంగా విష్ణువును పరమాత్మ అని ఎందుకు పిలుస్తున్నారు? ఈ నామానికి వైష్ణవతత్వంలో అంత ప్రాముఖ్యత ఎందుకు?
చాలా మంచి ప్రశ్న. ఇక్కడే మనం వైష్ణవతత్వం యొక్క ప్రత్యేక దృష్టిని చూడాలి.
వారి సిద్ధాంతం ప్రకారం ఈ సృష్టిలో అనేక శక్తులు, దేవతలు వారి వారి పనులను నిర్వర్తిస్తుంటారు. బ్రహ్మ సృష్టిస్తాడు, శివుడు లయం చేస్తాడు, ఇంద్రుడు వర్షాన్నిస్తాడు, అగ్ని దహిస్తాడు. అయితే ఈ దేవతలందరూ తమ పనులను నిర్వర్తించడానికి అవసరమైన శక్తిని, అధికారాన్ని, అనుమతిని ఇచ్చే మూలశక్తి ఒకటి ఉండాలి కదా.
అయితే
ఆ మూలశక్తియే శ్రీ మహావిష్ణువు.
అంటే ఒక వ్యవస్థలో వివిధ శాఖలున్నా వాటన్నిటినీ సమన్వయపరిచే ఒక కేంద్ర అధికారం లాంటిదా?
సరిగ్గా అదే. ఒక దేశంలో రక్షణ, ఆర్థిక, విదేశాంగ శాఖలుంటాయి. వాటన్నిటికీ మంత్రులుంటారు. కానీ వారందరికీ అధికారం రాజ్యాంగం నుండో లేదా ప్రధానమంత్రి నుండో వస్తుంది. అలాగే వైష్ణవ తత్వం ప్రకారం సృష్టిలోని వివిధ దేవతల చర్యలను పర్యవేక్షించేవాడు, అనుమతించేవాడు, నియంత్రించేవాడు విష్ణువు. ఆయన కేవలం దేవతలకు మాత్రమే కాదు, పంచమహాభూతాలకు, మన ఇంద్రియాలకు, మనస్సుకు, బుద్ధికి, వీటన్నిటికీ కూడా అతీతుడు.
ఓకే.
సృష్టిలో కనిపించే ప్రతి వస్తువు వెనుకున్న అవ్యక్త సూత్రం అంటే ప్రధాన అనే మూలపదార్థానికి కూడా ఆయన అతీతుడు. చివరికి జీవుడికి కూడా ఆయన అతీతుడు.
ఓకే, అతీతుడు అనే పదం చాలాసార్లొస్తోంది. అంటే సృష్టిలోని ప్రతి అంశం కంటే ఆయన ఉన్నతుడు, వాటి పరిమితులకు లోబడనివాడు కాబట్టే ఆయన్ను పరమ అంటున్నారా?
ఖచ్చితంగా. ఆయన అన్నింటికీ అతీతుడు కాబట్టి, అన్నింటికీ మూలం కాబట్టి ఆయన్ను పరమ అని పిలుస్తారు. ఈ సర్వోన్నతమైన అతీతమైన ఆత్మ ఆయనే కాబట్టి ఈ నామం శ్రీ మహావిష్ణువును పరమాత్మగా కీర్తిస్తుంది.
ఆ.
ఇది కేవలం ఒక బిరుదు కాదు, ఇది ఆయన అస్తిత్వపు నిర్వచనం. ఆయనే ఈ విశ్వమనే నాటకానికి సూత్రధారి అని వైష్ణవ సంప్రదాయం యొక్క సారాంశం.
ఈరోజు మనం మాట్లాడుకున్న దాన్ని బట్టి చూస్తే పరమాత్మ అనేది కేవలం ఒక పేరు కాదు, అది ఒక లోతైన తాత్విక భావన. రూపాలకు, గుణాలకు, మన ఆలోచనలకు, చివరకు మన నేను అనే పరిమితమైన అస్తిత్వానికి కూడా అతీతమైన ఒక అనంతమైన వాస్తవికతను ఇది సూచిస్తోంది.
అవును, ఈ మొత్తం విశ్లేషణ మనల్ని ఒక ప్రాథమికమైన ప్రశ్న దగ్గర నిలబెడుతుంది. మన మూలం స్పష్టంగా చెబుతోంది, నేను అనే పరిమితమైన అహంకారం, వ్యక్తిగత అస్తిత్వం పూర్తిగా అదృశ్యమైనప్పుడు మాత్రమే అనంతమైన పరమాత్మను అనుభూతి చెందగలమని.
హ్మ్.
అలాంటప్పుడు మన దైనందిన జీవితంలో మనం నేను సాధించాను, ఇది నాది, నాకు అవమానం జరిగింది అనే భావనలకిచ్చే ప్రాముఖ్యతను ఈ ఆలోచన ఎలా ప్రశ్నిస్తుంది? ఆ అనంతమైన చైతన్యంతో పోలిస్తే మన ఈ చిన్న అహంకారాల ఉనికి ఎంత? దీని గురించి ఆలోచించడం మొదలుపెడితే మన దృష్టికోణంలో, మన ప్రశాంతతలో ఎంతో మార్పు రావచ్చు.